Hi all, అందరూ ఎలా ఉన్నారండి? Welcome to my channel Vaishnavidellu. ఈరోజు నేను ఉదంపూర్లో ఎంపోరియంకి వచ్చానండి. ఇక్కడ అన్ని రకాలైన ఐటమ్స్ దొరుకుతాయి, మీరు చూడొచ్చు. వీటిలో కొన్ని నేమ్స్ కూడా మనకు తెలియదు. డ్రై ఫ్రూట్స్, స్పైసెస్, కుంకుమ పువ్వు, వుడ్తో చేసిన ఐటమ్స్ అన్నీ ఉంటాయి అన్నమాట. మీరు ఇక్కడ ఒకటి అబ్జర్వ్ చేయొచ్చు, వుడ్తో చేసిన ఐటమ్స్లో ఇక్కడ లీఫ్ ఆకారంలో ఉంది చూసారా, అది చినార్ లీఫ్ అండి, జమ్మూ కాశ్మీర్ సింబల్ అనమాట అది. ఇంకా చూసారా ఎంబ్రాయిడరీ బ్యాగ్స్, బ్యాగ్స్ మీద ఎంబ్రాయిడరీ వర్క్ ఎలా ఉందో, ఇది కాశ్మీరీ వర్క్ అండి. ఇంకా ఇక్కడ వుడ్ చాలా ఫేమస్ అనమాట. కాశ్మీర్ నుంచి తీసుకొని వచ్చి వుడ్ ఐటమ్స్ అక్కడి నుంచి చేసుకొని తీసుకొని వస్తారనమాట. పెద్ద ఐటెం నుంచి చిన్న కీ చైన్ వరకు కూడా వుడ్ వర్క్ ఉంటుంది. ఇంకా వీళ్ళు స్టీల్తో చేసి దాని మీద పెయింటింగ్ వేస్తారు ప్రతిదానికి కూడా. చాలా బాగా హ్యాండ్మేడ్ అనమాట అన్నీ కూడా. ఇంకా మీరు ఇక్కడ చూడండి దాల్చిన ఎంత బాగుంది, ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో. మనకి దొరికే దాల్చిన కంటే కూడా ఇవి చాలా ప్యూర్ అండి, చాలా టేస్ట్ కూడా చాలా బాగుంది. ఎందుకంటే వీళ్ళు మసాలా టీ తాగుతారు కదా, అందులో ఎక్కువగా వాడతారనమాట. ఇంకా చూసారు ఎన్ని రకాలైన డ్రై ఫ్రూట్స్ ఉన్నాయో, అన్నీ బ్లూబెర్రీ, బ్లాక్బెర్రీ, అంజీర్ అన్నీ అండి, ఒక్కటి కాదు. అవి మనం టేస్ట్ చూసి మాత్రమే తీసుకోవచ్చండి, అన్నీ తీసుకోవాలని ఏం లేదు. ఇక్కడ ఈ చాయిస్ ఉంది. ఇంకా చూడండి కాశ్మీరీ సూట్స్ ఎంత బాగున్నాయో. కాశ్మీరీ మీద సూట్సే కాదండి, వీళ్ళ బ్యాగ్స్ మీద కూడా ఎంబ్రాయిడరీ వర్క్ ఉంటుంది. ఇది కాశ్మీర్కి ఫేమస్ అన్నమాట. ఇది మనం ఎక్కడా చూడం, కాశ్మీర్లో మాత్రమే చూడగలం అన్నమాట. Thank you, thank you for watching my channel, my video. మీకు వీడియో నచ్చినట్లయితే like, share and subscribe my channel. Thank you.